శ్రీ శాంభవి జ్యువెలర్స్ కొత్త షోరూంలో దసరా మరియు దీపావళి పర్వదినాల సందర్భంగా అత్యద్భుతమైన ఆఫర్లు మీకోసం సిద్ధంగా ఉన్నాయి. నగలు అంటే అందరికీ ఎంతో ప్రత్యేకమైనవి, ముఖ్యంగా పండుగల సమయంలో. అందుకే శ్రీ శాంభవి జ్యువెలర్స్ ప్రత్యేకంగా మీ అందరికీ ఈ రెండు పండుగలకు అద్భుతమైన ఆఫర్లను తీసుకువచ్చింది. 916 హాల్మార్క్ డైమండ్ నగలు మిగతా అన్ని ఆభరణాలతో పాటు ఈ పండుగ సీజన్లో మీకు మరింత అద్భుతమైన అనుభూతిని అందించడానికి సిద్ధంగా ఉన్నాయి. ఈ దసరా మరియు దీపావళి ఆఫర్లో 10 గ్రాముల 91.6 హాల్మార్క్ ఆభరణాలు కేవలం 10 గ్రాముల బంగారం ధరకు మాత్రమే అందించబడుతున్నాయి. అంటే మీరు బంగారం కొనేటప్పుడు తరచుగా చెల్లించాల్సిన తరుగు, విఏ, మేకింగ్ ఛార్జీలు మరియు జీఎస్టీ వంటి అదనపు ఖర్చులు పూర్తిగా తొలగించబడ్డాయి. మీరు కేవలం బంగారం ధరకు నగలు కొనుగోలు చేసే సువర్ణావకాశం కల్పించబడింది. ఈ ప్రత్యేక ఆఫర్ సెప్టెంబర్ 28, 2024 నుండి ప్రారంభమై అక్టోబర్ 2, 2024 వరకు మాత్రమే అందుబాటులో ఉంటుంది. కేవలం ఈ కొద్ది రోజుల్లో మీరు ఈ ఆఫర్లను సద్వినియోగం చేసుకోవాలి. దీని తర్వాత మళ్లీ ఈ ఆఫర్ రాదని గమనించాలి. కాబట్టి ఈ సమయాన్ని వినియోగించుకోవడం చాలా అవసరం. శ్రీ శాంభవి జ్యువెలర్స్ కొత్త షోరూమ్ హైదరాబాద్ నగరంలో అధునాతన రూపకల్పనలతో ఆకట్టుకునే ఆభరణాలను ప్రదర్శిస్తుంది. ప్రత్యేకించి పండుగ సీజన్లో వినియోగదారులకు అందించే ఈ సువర్ణావకాశం నిజంగా అరుదైనదని చెప్పొచ్చు. నూతన 916 హాల్మార్క్ నగలు, డైమండ్ నగలు, లాంగ్ హారాలు, నెక్లెస్ సెట్లు, వెడ్డింగ్ స్పెషల్ నగలు ఇవన్నీ అత్యంత విశ్వసనీయమైన 22 క్యారెట్ బంగారంతో తయారవుతున్నాయి. ఆఫర్లలో ఉన్న ప్రాముఖ్యాలు: 916 హాల్మార్క్ నగలు అంటే మంచి నాణ్యత, శుద్ధతకు గుర్తు. మేకింగ్ ఛార్జీలు లేకపోవడం వల్ల మీరు పండగ సమయంలో అత్యంత తక్కువ ధరకు ఆభరణాలు పొందవచ్చు. జీఎస్టీ కూడా లేకపోవడం అనేది మరొక అదనపు ప్రయోజనం. కాబట్టి మీరు బంగారం నగలపై మరింత ఆదా చేసుకోగలరు. వెడ్డింగ్ సీజన్, పండగలు అన్నప్పుడు అందరికీ కొత్త నగలు కొనుగోలు చేయాలన్న ఆలోచన వస్తుంది. శ్రీ శాంభవి జ్యువెలర్స్ మీ అందరికీ నూతన నగల కలలను సాకారం చేస్తోంది. మాతృమూర్తులకు, యువతులకు, వధువులకు అందరికీ ఉద్దేశించిన ఈ డిజైన్లు ఏ సందర్భంలోనైనా మీకు గౌరవాన్ని పెంచేలా ఉంటాయి. అదేవిధంగా నగల రంగంలో మోడర్న్ డిజైన్స్తో పాటు ట్రెడిషనల్ ఆభరణాల ప్రత్యేకతను శ్రీ శాంభవి జ్యువెలర్స్ కొనసాగిస్తోంది. ఈ షోరూం నుండి మీరు కొనుగోలు చేసే ప్రతి ఆభరణం మీకు జీవితాంతం గుర్తుగా ఉంటుంది. ఈ దసరా మరియు దీపావళి పండుగల సమయంలో ప్రత్యేక ఆఫర్లను తీసుకురావడం ద్వారా శ్రీ శాంభవి జ్యువెలర్స్ మీ అందరి పండుగ వేళకు మరింత ఉత్సాహాన్ని తీసుకువచ్చే ప్రయత్నం చేస్తోంది. ఇక మరిన్ని ఆభరణాల కోసం ఆలస్యం చేయకుండా వెంటనే మీ కుటుంబ సభ్యులతో కలిసి శ్రీ శాంభవి జ్యువెలర్స్ కొత్త షోరూం సందర్శించండి.
ఆఫర్లను సద్వినియోగం చేసుకోండి. ఈ ప్రత్యేక ఆఫర్ బంగారు ఆభరణాల ఆర్డర్లకు మాత్రమే వర్తిస్తుంది. ఆఫర్ కాలం సెప్టెంబర్ 28, 2024 నుండి అక్టోబర్ 2, 2024 వరకు మాత్రమే ఉంది. ఈ ఆఫర్ కేవలం 10 గ్రాముల 91.6 హాల్మార్క్ బంగారు ఆభరణాలకు వర్తిస్తుంది. వేదిక శ్రీ శాంభవి జ్యువెలర్స్ కొత్త షోరూమ్, హైదరాబాద్. మరింత సమాచారం కోసం షోరూమ్ని సంప్రదించండి. ఈ ఆఫర్ ప్రత్యేకంగా శ్రీ శాంభవి జ్యువెలర్స్ కొత్త షోరూంలో మాత్రమే అమలు చేయబడుతుంది. ఆఫర్ కాలం సెప్టెంబర్ 28, 2024 నుండి అక్టోబర్ 2, 2024 వరకు పరిమితమై ఉంటుంది. ఈ ఆఫర్ కేవలం 10 గ్రాముల 91.6 హాల్మార్క్ ఆభరణాలకు మాత్రమే వర్తిస్తుంది. ఆఫర్లో ఉన్న నగలు అందుబాటులో ఉన్నప్పుడే సరిపడవు. ఎటువంటి ఇతర ఆఫర్లతో కలిపి ఈ ఆఫర్ వర్తించదు. సంస్థ వివిధ షరతులను పరిపాలించి అవి మార్పులకు గురవవచ్చు. బంగారు ఆభరణాలు, డైమండ్ ఆభరణాలు, వెండి ఆభరణాల గురించి తాజా బంగారం మరియు వెండి ధరల గురించి తెలుసుకోండి మరియు మార్కెట్ అప్డేట్స్ కి మమ్మల్ని అనుసరించండి. మేము మీకు ఈ సమాచారం సహాయకరంగా ఉండాలని ఆశిస్తున్నాము. బంగారం రేట్లు మరియు ప్రజా డిమాండ్ మధ్య ఉన్న సంబంధాన్ని అర్థం చేసుకోండి. బంగారం ధరలు దేశీయ మరియు అంతర్జాతీయ మార్కెట్లలో ప్రజల డిమాండ్తో ఎలా ప్రభావితమవుతాయో, ఈ పరిణామాలు ధరలను ఎలా మార్చుతాయో తెలుసుకోండి. మరిన్ని వివరాల కోసం మా వీడియోను వీక్షించండి. ప్రముఖ బ్రహ్మశ్రీ చేపూరి శ్రీనివాసాచార్యులు గారి జ్యోతిష్యాచారుల సలహా తీసుకోవడం ఉత్తమం. వారి అనుభవం మరియు జ్ఞానం ద్వారా మీరు మీకు అవసరమైన వివరాలు మరియు సలహాలు, ఏదైనా సమాచారం పొందవచ్చు. మీరు బంగారు ఆభరణాలు మరియు నవరత్నాలు లేదా జన్మనామం రత్నాలు, ఇతర రత్నాల గురించి మరింత సమాచారం పొందాలనుకుంటే వారి సలహా అద్భుతంగా ఉంటాయి. మా ఆభరణాలు ఎలా తయారు అవుతాయో చూసే అవకాశం ఇప్పుడు మీకు ఇస్తున్నాం. ప్రతి ఆభరణం వెనుక ఉన్న నైపుణ్యం మరియు శ్రద్ధను ఈ వీడియోలో చూడవచ్చు. మీరు మా ప్రత్యేక ఆభరణాల ప్రపంచాన్ని అనుభవించాలనుకుంటున్నారా? మా షోరూంను సందర్శించండి లేదా నంబర్కు కాల్ చేయండి. మా చిరునామా శ్రీ శాంభవి జ్యువెలర్స్, హైదరాబాద్. మీరు ఈ రోజు హైదరాబాద్లో బంగారం ధరలు భారీగా పెరిగి ఉన్నాయి. ఈ రోజు 22 క్యారెట్ల బంగారం ధర ప్రతి గ్రాముకు 7,200 రూపాయలు వద్ద ఉంది మరియు 24 క్యారెట్ల బంగారం ధర ప్రతి గ్రాముకు 7,850కి చేరింది. వెండి ధరలు కూడా వేగంగా మారుతూ ప్రతి కిలోకు 1,01,000 రూపాయలుకి చేరాయి. బంగారం మరియు వెండి ధరలు ప్రతిరోజు మార్కెట్ పరిస్థితుల ఆధారంగా మారుతుంటాయి. అందువల్ల మీరు కొనుగోలు చేసే ముందు తాజా సమాచారం పొందడం చాలా ముఖ్యం.
ఇప్పుడే మీ బంగారం లేదా వెండి కొనుగోళ్లకు ప్రణాళిక వేసుకుంటే ఇవి ముఖ్యమైన మార్పులు కావచ్చు. మీకు కావాల్సిన వస్తువులను నేడు చూడండి మరియు ఈ ధరలకి సరిపడే ఉత్తమ ఆఫర్లను ఉపయోగించుకోండి. మా వెబ్సైట్ లేదా సోషల్ మీడియా పేజీల ద్వారా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. మా వీడియోను చూసినందుకు ధన్యవాదాలు. శ్రీ శాంభవి జ్యువెలర్స్లో ప్రతి ఆభరణం మన సంప్రదాయం, కళాత్మకతను ప్రతిబింబిస్తుంది. మేము మీకు ఉత్తమమైన నాణ్యత ఆభరణాలను అందించడానికి కట్టుబడి ఉన్నాము. మీ కలల ఆభరణాలను మాతో నెరవేర్చండి. మీరు మా షోరూంకి రాగలిగితే మాకు ఎంతో ఆనందం. బంగారు ఆభరణాలు, డైమండ్ ఆభరణాలు, వెండి ఆభరణాలు గురించి మరిన్ని వీడియోలు కావాలంటే కామెంట్స్లో రాయండి. మీకు ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్స్లో అడగండి. ధన్యవాదాలు. మరిన్ని వివరాల కోసం 9848714403. శ్రీ శాంభవి జ్యువెలర్స్, మీరు విశ్వసించగల పేరుతో నాణ్యత. నా పేరు సెరాఫ్.